హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే లాస్ట్ వీడియోలో మా మ్యారేజ్ ఎలా అయింది ఏంటని చెప్పి చెప్పాను కదా. అయితే దగ్గర ఒకే ఊర్లో ఉన్న పెళ్ళి అంటే దగ్గర దగ్గరగా ఉన్న ఇళ్ళల్లో పెళ్ళి చేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చెప్తానని చెప్పి లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా. అయితే ఈరోజు వీడియోలో చెప్తాను, వింటూ ఉండండి. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ వీడియోకి మంచి వ్యూస్ వచ్చాయి కానీ సబ్స్క్రైబ్స్ రాలేదు, లైక్స్ రాలేదనమాట. మరి వీడియో నచ్చిందో లేదో కూడా నాకైతే తెలీదు. కాకుంటే వ్యూస్ మంచిగా వచ్చాయిలే అని చెప్పేసి మళ్ళీ దాని ద్వారానే ఇంకొక వీడియో అయితే తీసుకొని చేస్తున్నాను అనమాట. అయితే ఇదైతే వ్లాగ్ చూపిస్తూ మీకైతే నేను చెప్తానమాట. అయితే దగ్గర దగ్గర ఇల్లు చేసుకుంటే కొంతవరకు మంచి ఉంటుంది, కొంతవరకు చెడు ఉంటుంది. మంచి ఏంటంటే అమ్మ వాళ్ళ దగ్గర ఉంటారు, మనం చిటికలో వెళ్ళి చిటికలో రావచ్చు అనమాట ఇంటికి. ఎప్పుడు సాడ్ ఫీల్ అయినా, ఎవరు లేరని ఫీల్ అయినా సరే వెంటనే వెళ్ళి రావచ్చు అనమాట. ఇల్లు దగ్గరే ఉంటుంది కాబట్టి మనం ఎక్కడికో వెళ్ళిపోయాము, ఇంటిని వదిలేసి వెళ్ళిపోయాము అన్న ఫీలింగ్ కూడా రాదు. మనకు మిస్ అయిన ఫీలింగ్ కూడా రాదు. చాలా హ్యాపీగా గడిచిపోద్ది అక్కడి వరకు ఒకటైతే. అయితే ఎందుకు నష్టము ఏంటి అని చెప్పేసి నేనైతే చెప్తాను, వింటూ ఉండండి. దీనివల్ల కలిగే లాభాల కన్నా నష్టాలే చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇప్పుడు నష్టాలు ఏమిటంటే, ఈ దగ్గరగా ఉందిలే అని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తామా ఇంటికి? ఈ బయట ఉండేవాళ్ళు, చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటుంది, అత్తగారి ఇంట్లో ఉండదు, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ మనం వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి బాధ లేకపోయినా, తీసుకెళ్తున్న మన భర్తకు బాధ లేకపోయినా చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ చాలామంది ఉంటారు, చాలా రకాలుగానే మాట్లాడుకుంటారు. నేను ఫేస్ చేశాను అనమాట అలాంటివన్నీ. అయినా నేను అలాంటివన్నీ ఏం పట్టించుకోను. కాకుంటే చెప్తున్నాను ఇలాంటివన్నీ యూజువల్గా ఉంటాయి అని చెప్పేసి. నేను అసలు పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారా ఏంటి అని చెప్పేసి పట్టించుకునే మైండ్ సెట్టే కాదనమాట. నాకు నచ్చింది నేను చేసుకుంటూ వెళ్తాను, నాకు తోచింది నేను చేసుకుంటూ వెళ్తాను. ఎవరేమనుకున్నా నాకు పర్లేదు అన్నట్టుగా నేను బ్లైండ్గా వెళ్ళిపోతాను. అలాగే బిహేవ్ కూడా చేస్తానన్నమాట. ఇక అలాగే నాకు నచ్చినట్లుగా నేనుండాను, దగ్గరున్నా సరే దూరం ఉన్నా సరే. ఇప్పుడు ప్రస్తుతానికి దూరం అయ్యాను కానీ దగ్గర ఉన్నప్పుడు నేను చేసిన ప్రాబ్లమ్స్, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చెప్తున్నాను, వింటూ ఉండండి. చెప్పాను కదా, ఇప్పుడు ప్రతి దానికి ఇంటికి వెళ్తే పెద్ద ఆకలి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది, అత్తగారి ఇంట్లో ఉండదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మనం ఇక్కడ ఉంటున్నావా అక్కడ ఉంటున్నావా అని చెప్పేసి సెటైర్లు వేసేవాళ్ళు కూడా ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, అదే నెక్స్ట్ విషయం. ఇక మనం వాళ్ళు మనకేం పెట్టకపోయినా, మనం వాళ్ళకి ఏం పెట్టకపోయినా సరే, మనమేదో అక్కడికి వెళ్ళి వాళ్ళు తినేస్త వాళ్ళ దగ్గర తినేస్తున్నట్టు, వాళ్ళు మా ఇంటికి వచ్చి మా దగ్గర నేను పెట్టేస్తున్నట్టు మాట్లాడతారనమాట కొంతమంది. మళ్ళీ అక్కడ ఏం ఉండదు, నేను ఇచ్చేది ఉండదు, వాళ్ళు పెట్టేది ఏమి ఉండదు, ఇంకా అలాగే మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మాటలే వస్తాయి. అంటే వీళ్ళ సొమ్మంతా వెనకేసి వీళ్ళ సొమ్మంతా తినేస్తున్నారు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడతారనమాట. ఈ ఇంకా అంటే సమస్తం వీళ్ళ ఇంట్లోనే గడిపేస్తున్నారు దగ్గర అయ్యేపటికి, మీ పని బాగుంది, మీరు బాగున్నారు అని చెప్పేసి కుళ్ళుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే పిల్లలు పుడితే పిల్లల్ని పట్టుకుంటారు, మీకేంటి బాధ, మీ అమ్మోళ్ళు పక్కనే ఉండారు అని చెప్పేసి అంటారు. కానీ అలా అవన్నీ అసలు రాంగ్ అనమాట. ఎక్కడున్నా ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారనమాట. ఇక చెప్పాలంటే అమ్మ వాళ్ళు అలా పక్కనే ఉంటే అత్తయ్య వాళ్ళతో త్వరగా మింగిల్ అవ్వలేమన్నమాట. నేనైతే నా పర్సనల్గా నేను చెప్తున్నాను, నేనైతే అమ్మ వాళ్ళు పక్కనే ఉండడం వల్ల అత్తయ్య వాళ్ళతో నేనైతే త్వరగా మింగిల్ అవ్వలేకపోయాను. ఇప్పటికీ ఏదో పై పైన దూరం దూరంగానే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. వాళ్ళకున్న బంధం చాలా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. వాళ్ళు మా అత్త వాళ్ళు మా ఇల్లు అని చెప్పేసి ఇంకా కలుపుగోలుతనం అయితే నాలో రాలేదు, ఎందుకంటే మా ఇల్లు దగ్గర ఉండడం వల్ల. అందుకని వాళ్ళతో కలుపుకునే తత్వం అయితే నాకు అసలే సరిగ్గా అబ్బలేదు. దూరంగా ఉంటేనే ఏమున్నా సరే అత్తయ్య వాళ్ళతో పంచుకొని, ఏమున్నా సరే అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళనే వాళ్ళ మీదే బేస్ అవుతాం కాబట్టి వాళ్ళతో త్వరగా మింగిల్ అయిపోతాం అనమాట. మనకేమన్నా ప్రాబ్లం ఉన్నా వాళ్ళతో చెప్పుకోవడం, పెద్దవాళ్ళు కదా అని చెప్పేసి వాళ్ళతో ఇదవ్వటం అవన్నీ చేసేసి త్వరగా అత్తయ్య వాళ్ళతో మింగిల్ అవుతాం. ఇలా అమ్మ వాళ్ళు ఉండడం వల్ల మనకి ఫస్ట్ నుంచి అమ్మ వాళ్ళతో బాండింగ్ బాండింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అమ్మ వాళ్ళు పక్కనే ఉండడం వల్ల వాళ్ళు డైలీ కలవటం కానీ మనం వెళ్ళటం కానీ జరగటం జరుగుతుంది కాబట్టి మనకి ఏమైనా ప్రాబ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎక్కువగా వాళ్ళతోనే షేర్ చేసుకుంటాం, వాళ్ళే సొల్యూషన్ చెప్తారనమాట. అలాగా అత్తయ్య వాళ్ళకి కొంచెం కలవటం తక్కువ అవుతుంది. అంటే ఎంతైనా దూరంగా ఉంటేనే మంచిది నాకు తెలిసినంతలో. పదే పదే ఇంటికి వెళ్ళటం ఉండదు, త్వరగా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి మనం ఎక్కడైనా బతకగలం అన్న కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. పక్కనే ఉంటే మాత్రం ఉండలేమన్నమాట, ఎక్కడా ఉండలేము. అత్తయ్య వాళ్ళ ఇంట్లోనూ ఉండము, అమ్మ వాళ్ళ ఇంట్లోనూ ఉండలేము. ఎక్ ఇక ఎక్కువగా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పీకేస్తుంది అనమాట, అక్కడ ఏం చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి. అందుకని చెప్పేసి దూరంగా ఉండడమే మంచిది. అదొకటి. ఎప్పుడన్నా మనం జర్నీ చేయాలి అనిపిస్తే ఫర్ సపోజ్ మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి, బయట తిరగాలి అని చెప్పేసి అనిపిస్తే ఇలా పక్క పక్కనే ఇల్లు ఉంటే అస్సలు జరగదనమాట. దూరంగా ఉంటే కాస్త లగేజ్ అది సర్దుకొని జర్నీ చేసుకుంటూ వెళ్ళొచ్చు, అదొక పీస్ఫుల్ ఉంటుంది. పక్కనే ఉంటే మాత్రం అసలు మన ఇంట్లో ఉండడానికి కూడా ఉండదు. ఒక ఇప్పుడు వెకేషన్ అదే కొన్ని రోజులు సెలవు తీసుకుందాం అని చెప్పేసి ఒక వారము ఐదు రోజులు ఉండడానికి అని చెప్పేసి దూరంగా ఉన్న వాళ్ళు వచ్చి ఉంటారు కదా, అదే దగ్గరున్న వాళ్ళకైతే అలా వీలుండదు. ఉదయం వచ్చి నైట్కి మాత్రం మళ్ళీ ఇంటికే వస్తాము. నేనైతే అలాగే చేశాను, నాకైతే చాలాసార్లు అలాగే జరిగింది. నాకైతే అసలు ఉండాలనే అనిపించదు. అలాగా మా ఇంట్లోనే కొన్ని రోజులు ఉండాలి అందరిలాగా, అలాగ కొన్ని రోజులు మా ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ వీలయ్యేది కాదనమాట. దగ్గర ఉన్న రోజులు చాలా ఫీల్ అయ్యాను ఆ విషయంలో మాత్రం. చీ అనవసరంగా పక్క పక్కనే ఉన్నాము, దూరంగా ఉన్న పోయేది అని అనిపించేది అనమాట. ఇప్పుడు దూరంగా ఉంటున్నాం కాబట్టి చాలా బాగుంది, ఇక్కడ బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు నేను నేను కోరుకున్నవన్నీ నాకైతే నెరవేరినాయి. ఎవరైనా సరే పక్కనే ఉండాలని చెప్పి మాత్రం కోరుకోబాకండి, అది అసలు వేరే టార్చర్ అనమాట. అది ఒక రకమైన టార్చరే, అది అసలు తట్టుకోలేము, చిరాకు వచ్చేస్తుంది, ఎందుకు పెళ్లి చేసుకున్నామా పక్క పక్కనే అని చెప్పేసి. ఈ దూరంగా ఉండడమే బెటర్ అనమాట. ఎందుట్లో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే మన పిల్లల్ని ఎవరు పట్టుకోని అవసరం లేదు, ఎవరు చూడని అవసరం లేదు. వాళ్ళు పెద్దోళ్ళు అయ్యేంతవరకు, వాళ్ళకి తెలివి వచ్చేంత వరకు మనం ఇళ్లల్లోనే ఉండి వాళ్ళని చూసుకుంటూ ఉంటే మంచిదనమాట. ఏ జాబులకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అదనమాట విషయం. అయితే దూరంగా ఉండే పెళ్ళిళ్ళే మంచిది నాకు తెలిసి. మీ అభిప్రాయం ఏంటో నాకైతే కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు దూరంగా ఉంటే నచ్చుతుందా, దగ్గరగా ఉంటే నచ్చుతుందా కూడా కామెంట్ చేయండి. ఇక నాకైతే అమ్మ వాళ్ళు నాన్న అమ్మ నాన్న ఇద్దరు డ్యూటీకి వెళ్ళిపోయేవాళ్ళు, అక్క వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు కాబట్టి నేను ఎప్పుడన్నా చాలా తక్కువగానే వెళ్ళేదాన్ని అనమాట. ఉండటానికి కూడా వీలయ్యేది కాదు. అందుకనే ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే కన్సీవ్ టైంలోనే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇక ఆ తర్వాత ఇంకా ఎప్పుడు లేననమాట అమ్మ వాళ్ళ దగ్గర. వెళ్ళడం రావడం వెళ్ళడం రావడమే సరిపోయింది. నాకైతే అసలుకి అస్సలు నచ్చలేదు, దూరంగా ఉంటేనే బాగుండు అనిపించింది. ఇంకా ఫైనలీ దూరంగానే వచ్చేసింది. నాకైతే ఇలాగే బాగుంది, ఇలాగే నచ్చింది అనమాట. దగ్గరగా ఉండడం అనవసరం నన్ను అడిగితే. ప్రతి దానిలోనూ ఏదో ఒక చిరాకు, ఏదో ఒక చితాకు వస్తుంది అనమాట. మన ఇంట్లో వాళ్ళకి ఏం లేకపోయినా బయట వాళ్ళు మాట్లాడే మాటల ద్వారా మనకి విరక్తి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ బ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ స్నాక్ వరకు చూపించాను. ఈవినింగ్ స్నాక్ అయితే ఇక్కడ వేస్తున్నాను. వీటిని ఏమంటారు, పూర్ణాలు వేస్తున్నాను. పూర్ణాలకి పిండి అయితే పులవకూడదు, పులవకుండా అప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుంది అనమాట. మా సైడ్ ఇవి చాలా మంచిగా వేస్తారు. అంటే నాకు పూర్ణంలో బెల్లం ఎంత బెల్లం ఎంత వేయాలో ఏంటో తెలియక కొంచెం తక్కువైనట్టు అనిపించింది. అదర్వైజ్ సూపర్ అనమాట. పూర్ణాలు అయితే చాలా బాగా వచ్చాయి. ఈ పని చేసుకుంటూ ఉండగా కోతులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. అసలు ఇది చాలా విసిగిచ్చేస్తాయి అనమాట. వర్షం పడి ఆగితే చాలు అవన్నీ ఇళ్లలోనే ఉంటాయి పిల్లలు తల్లులు అని చెప్పేసి చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.